కేవలం రెండు పేజీల మేనిఫెస్టో. ఇంతకుముందు ఇది మన మేనిఫెస్టో, ఇప్పుడు ఇది మన మేనిఫెస్టో.
ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి తన మేనిఫెస్టోను ప్రకటించేశారు. అయితే ఈ మేనిఫెస్టోని రెండు విధాలుగా చూడాల్సి ఉంటుంది. ఒకటి ఏంటంటే సంక్షేమానికి సంస్కరణలకి మధ్యలో ఎక్కడో జగన్మోహన్ రెడ్డి ఆగిపోయారని అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఒకవైపు సంక్షేమాన్ని కొనసాగించాలి, మరోవైపున అదే సమయంలో సంస్కరణలకు సంబంధించి, ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని కూడా కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చింది. దాంతో ఇంతకు ముందు అంటే లాస్ట్ ఎలక్షన్స్కి సంబంధించి అప్పుడు కూడా నవరత్నాలు అనే పేరుతోటే తన మేనిఫెస్టో బయట పెట్టారు. ఇప్పుడు దానికి కొనసాగింపుగా కొంత అప్డేట్ చేసి నవరత్నాలు ప్లస్ అని చెప్పి లేటెస్ట్ మేనిఫెస్టోని రిలీజ్ చేశారు. కానీ అదున్నంత ఆకర్షణగా లేదా ఆకర్షణీయంగా ఇప్పుడున్నటువంటి మేనిఫెస్టో అయితే లేదనే చెప్పాలి. ప్రధానంగా దీంట్లో చాలా అంటే ఇమీడియట్గా ఆకర్షించే అంశం ఏదన్నా ఉంది అంటే అది కేవలం ఈ పెన్షన్లను పెంచడమే మూడు వేల ఐదు వందల వరకు. కానీ చివరికి వచ్చేసరికి దాంట్లో కూడా కొన్ని అమెండ్మెంట్స్ కింద చెప్పడం జరిగింది. మూడు వేల వరకు ఇప్పుడు పెన్షన్ ఇస్తున్నారు. ఈ పెన్షన్ని మూడు వేల ఐదు వందలు చేస్తామని చెప్తూనే దాంట్లో రెండు వందల యాభై రూపాయలని రెండు వేల ఇరవై ఎనిమిదిలోను అంటే నాలుగేళ్ల తర్వాత, మరొక రెండు వందల యాభై రూపాయలని రెండు వేల ఇరవై తొమ్మిది అంటే అప్పుడు ఎలక్షన్ ముందు ప్రవేశపెడతామని చెప్పడం జరిగింది. అంటే ఐదు వందల రూపాయలని కూడా ఇప్పట్లో పొందలేరు ఈ పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ, ఎందుకంటే చాలా భారం పడిపోతుంది ఆర్థిక పరిస్థితి మీద అంటూ జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. నిజానికి జగన్మోహన్ రెడ్డి లేదా వైసీపీ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే ఖచ్చితంగా ఆయన చెప్తున్నవన్నీ కూడా కరెక్టే. ఎందుకంటే లెక్కకు మించిన సంక్షేమ పథకాలు ఈ నాలుగున్నర ఏళ్లలోనో లేదా ఐదేళ్లలోనో ప్రకటిస్తూ వచ్చారు. ఎప్పటికప్పుడు వాటిని అంచనా తప్పకుండానే అందరి అకౌంట్లో పడేలాగా చూశారు. అందులో ఏమాత్రం అనుమానం లేదు. కాకపోతే దాని ప్రభావం వచ్చి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై తీవ్రంగా పడింది. అప్పుడుతో పోలిస్తే ఇప్పుడు రాష్ట్రానికి సంబంధించిన ఆదాయం కొంతమేర పెరుగుండొచ్చు, ఆ పెరిగింది పెద్ద ఎక్కువ కూడా లేదు. సో మళ్ళీ విత్ ఇన్ the ఆ ఫైనాన్షియల్ ఫ్రేమింగ్లోనే కొత్త సంక్షేమ పథకాలు పెట్టాల్సి వచ్చింది. కాబట్టి దానికి సరిపోదు ఇప్పుడున్న బడ్జెట్లో కొత్త సంక్షేమ పథకాలు తీసుకొస్తే అంటూ జగన్మోహన్ రెడ్డి ఎప్పటి నుంచో చెప్తూ వస్తున్నారు. ఈవెన్ చంద్రబాబు లేదా కూటమికి సంబంధించిన నేతలు వాళ్ళు తమ తమ ఎజెండాలను పెడుతున్నప్పుడు, బయట పెడుతున్నప్పుడు, మేము ఈ హామీలు ఇస్తామని చెప్తున్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి చెప్తూనే వచ్చారు, ఇప్పటికే నాకు డెబ్బై వేల కోట్ల రూపాయలు ఎత్తుక్కోవాల్సి వస్తుంది ఈ పథకాలు కొనసాగించడానికి, మీరు మళ్ళీ సూపర్ సిక్స్ అని అవని ఇవని పథకాలు తీసుకొస్తున్నారు, ఎక్కడి నుంచి తెస్తారు డబ్బు మీరు అంటూ ఆయన ప్రశ్నిస్తూనే వచ్చారు. ఇప్పుడు మేనిఫెస్టోలో కూడా, అంటే మేనిఫెస్టో అని చెప్పగానే చాలామంది ఊహించారు కూడా పెద్దగా అట్రాక్ట్ చేసే పథకాలు ఏమి ఉండకపోవచ్చు అనేది. దానికి తగ్గట్టుగానే ఈరోజు మేనిఫెస్టో అయితే ఉంది. ముఖ్యంగా రెండు అంశాలు, ఒకటి ఏంటంటే రైతు రుణమాఫీ లేదా డ్వాక్రా రుణమాఫీ, ఈ రెండు అంశాల్లో ఏదో ఒకటి ఖచ్చితంగా ఉంటుంది అంటూ చాలామంది ఆశలు పెట్టుకున్నారు. కానీ ఆ దిశగా పెద్దగా దృష్టి పెట్టలేదు సీఎం జగన్మోహన్ రెడ్డి అని చెప్పాలి.
రైతు రుణమాఫీకి సంబంధించి కొంత లిమిట్ ఇస్తారేమో అని అందరూ అనుకున్నారు. అలాగే డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి లాస్ట్ లాస్ట్ టైం చేశారు కదా, అలాగే నెక్స్ట్ దీంట్లో కూడా ఒకవేళ అధికారంలోకి వస్తే కొనసాగిస్తారని అందరూ అనుకున్నారు. కానీ దానికి సంబంధించిన హామీ అయితే ఇవ్వలేదు. ఇంకొకటి ఏంటంటే ఈ మేనిఫెస్టోలో కాస్త ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే ఏదో ఒకటి డ్రైవింగ్ ఫోర్స్ లేకపోతే బాగా అట్రాక్ట్ చేసే ఒక ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ ఉండాలి. అది మిస్ అయిందని చెప్పాలి. ఇమీడియట్గా ఈసారి ఎలక్షన్లోకి మేము రాగానే ఇది ఇస్తాము అని చెప్పి ఒక పథకం అయితే కనిపించలేదు. ఇంకా చాలా చాలా చెప్పడం జరిగింది. ఆయన పాత నవరత్నాలు అన్నీ కొనసాగిస్తామని చెప్పుకుంటూ వచ్చారు. అది నిజంగా చెప్పాలంటే జైగంటిక్ టాస్క్ అది. మళ్ళీ అంత పెద్ద స్థాయిలో పథకాలన్నీ కొనసాగించడం అనేది, వాటి రుణాల పరిమితిని పెంచారు, సాయం పరిమితిని కూడా పెంచడం జరిగింది. మూడు లక్షల వరకు కూడా సున్నా వడ్డీ రుణాలు ఇస్తామంటూ చెప్పారు ఈ పొదుపు సంఘాలకి. అలాగే ఎవరైతే రైతులు కావచ్చు లేదా వివిధ సామాజిక వర్గాలకి ఏవైతే ఆయన సాయం చేస్తూ వచ్చారో వాటన్నిటికీ కూడా ఆ పరిమితిని పెంచుతూ వెళ్ళారు. అందులో ఏమాత్రం డౌట్ లేదు. కాకపోతే ఈ ఎలక్షన్లో మీ నుంచి అంటే ఒక వైసీపీ పార్టీ నుంచి ఏది ఒక పక్కా హామీ, ఏది ఈ హామీ అనేదాన్ని చాలా అట్రాక్టివ్గా మేము ప్రజెంట్ చేస్తున్నామని చెప్పే ఒక హామీ అయితే ఈసారి మిస్ అయింది అనేది ఎక్కువ మంది ఎవరైతే అనలిస్టులు ఉన్నారో వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. బట్ మరో అదే టైంలో నిజాయితీతో కూడిన మేనిఫెస్టో ఇది, చేయలేనివి ఏవి చెప్పలేదు, చేయగలిగినవే చెప్పాము, ఆల్రెడీ చేస్తూనే ఉన్నామంటూ కూడా వైసీపీకి సంబంధించిన అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కానీ వాళ్ళు చెప్తూ వస్తున్నారు. మరొక కీలకమైన అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి తనకు తానే సంకెళ్ళు వేసేసుకున్నారు అనిపిస్తుంది. అంటే లాస్ట్ టైం నవరత్నాలకు సంబంధించి ఆయన హామీలు ఇచ్చారు, చాలా వరకు వాటిని ఫుల్ఫిల్ కూడా చేశారు. ఆయన చెప్పిన దాని ప్రకారం నైంటీ నైన్ పర్సెంట్ వరకు కూడా హామీలు మేము నెరవేర్చేసామని చెప్పారు, మద్యపాన నిషేధం అలాంటివి కొన్ని తప్ప. అయితే అవి కాకుండా అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా సంక్షేమ పథకాలను ఆయన రంగంలోకి తీసుకురావడం జరిగింది. దానికి సంబంధించినటువంటి అమలు కూడా బాగానే జరుగుతుంది. కానీ అవన్నీ ఆల్రెడీ ఇచ్చేయడం వల్ల, అంటే నవరత్నాల్లో లేని పథకాలు కూడా ఇచ్చేయడం వల్ల ఇప్పుడు కొత్తగా ఏమైనా పథకాలు పెట్టడానికి ఆయనకి స్కోప్ లేకుండా పోయింది. దాంతో ఆ పాత పథకాలు కొనసాగిస్తామని చెప్పడం చాలా పెద్ద హామీయే. కానీ ఈ ఎలక్షన్ ప్రత్యేకించి అవి చూపించడానికి, అంటే ఇదిగో ఈ ఎలక్షన్లో మేము గెలిస్తే ఇది ఇస్తామని చెప్పడానికి వీలు లేకుండా పోయింది అనమాట. తనకు తానే బంధించేసుకున్నారనిపించింది. అంటే సంక్షేమ పథకాలు ఆల్రెడీ ఇచ్చేయడం వల్ల మళ్ళీ కొత్తగా ఏవో ప్రకటించడానికి లేకుండా పోయింది దానికి ఛాన్స్ అని అనిపిస్తుంది. చూడాల్సి ఉంది. ఇంకొకటి ఉద్యోగులకు సంబంధించి ఆయన పెద్ద అట్రాక్టివ్ పథకాలు ఏమి లేవు. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఓట్లు వద్దనుకుంటున్నారా ఏంటనే ఫీలింగ్ కూడా వచ్చింది. ఎందుకంటే వాళ్ళు చాలా వ్యతిరేకంగా ఉన్నారు, ఎక్కువ మంది ఎక్కువ శాతం మంది అనే ప్రచారం చాలా బలంగా నడుస్తుంది కాబట్టి ఆ విదేశీ విద్య పథకానికి సంబంధించి అది ఏదైతే పది లక్షల వరకు రుణాలు ఉంటాయో దానికి సంబంధించిన వడ్డీలో ఫిఫ్టీ పర్సెంట్ ప్రభుత్వం భరిస్తుందని ఒక్కటైతే చెప్పడం జరిగింది. బట్ వాళ్ళది ఎంతవరకు అట్రాక్ట్ అవుతుందో చూడాల్సి ఉంది. మిగిలినవన్నీ కూడా సామాజిక వర్గాలు ఏవైతే తనకు బలంగా అండగా ఉంటారని భావిస్తున్నారో ఎస్సీ, ఎస్టీ, my Muslim minority ఇవన్నీ వాళ్ళకి సంబంధించినటువంటి పథకాలు కొనసాగింపు, కాపు నేస్తం ఇవన్నీ కూడా పథకాలు కొనసాగి కొనసాగింపు ఉంటుంది. దానికి సంబంధించిన పరిమితి కూడా పెంచుతామని ఆయన చెప్పారు.
ఓవరాల్గా చూసుకుంటే కనుక ఒక సంస్కరణల పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుంటే మాత్రం నిజాయితీతో కూడిన మ్యా మేనిఫెస్టో అని వైసీపీ ప్రచారం చేసుకునేలాగే ఉంది. అందులో ఏమాత్రం డౌట్ లేదు. ఖచ్చితంగా ఆ విధంగానే ఉంది ఆ రూపకల్పన. అంటే ఏదో అభూత కల్పనలు ఏవి లేని ఒక మేనిఫెస్టోగానే ఉంది.